సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం కటకమ్మగూడెం గ్రామంలో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అక్కడి గ్రామస్తులు రాత్రికి రాత్రే ప్రతిష్ఠించారు. ఈ క్రమంలో కొంతమంది రాజకీయ పార్టీ నాయకులు విగ్రహ ప్రతిష్టను అడ్డుకుంటున్నారని గ్రామస్తులంతా విగ్రహం ముందు బైఠాయించారు. తమ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తీసివేయవద్దంటూ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేపట్టడంతో ఒకసారిగా ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. విగ్రహం వద్ద టెంట్ వేసి కొబ్బరికాయలు కొట్టి పూజలు చేపట్టారు. ఈ నేపథ్యంలో ప్రతిష్ఠించిన విగ్రహాన్ని రాత్రికి రాత్రే తీసేయడంతో ఈ విషయం కాస్త ఆ గ్రామంలో చర్చనీయాంశంగా మారింది.
రాజకీయ నాయకులు ఒక ఉద్దేశం ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. విగ్రహాన్ని కాక తొలగిస్తే ఉందని చెప్పి చెప్తే ఇన్నాళ్ళు రాని
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సర్వనాశనం అయిపోతారు.
అన్ని మీ ప్రజల కోసం పోలీసు వాళ్ళు ఉన్నారో లేకపోతే రాజకీయ నాయకుల కోసం పోలీసు వాళ్ళు ఉన్నారో తెలియదు.
ఇవాళ రేపు రాజకీయ నాయకుల కోసమే పోలీసు.
ఎవరు మన జ- మనం ఇచ్చే దాని మీద పడి కాదా వాళ్ళకి శాలరీ ఎవడు ఇస్తుండు? రేవంత్ రెడ్డి అవన్నీ ఇంట్లో నుంచి తీసుకొచ్చి శాలరీ ఇస్తుండ వాళ్ళకి? మొత్తుకోండి జై శ్రీ ఆంజనేయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎయిటీ పర్సెంట్ దానికి
దాదాపు నైంటీ పర్సెంట్ అందరికి ఓకే, ఏదో టెన్ పర్సెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మొత్తం నడిపిస్తున్నారు. వాళ్ళ పేరు అనేది అవసరం లేదు నాకు, నడిపిస్తున్నారు. టెన్ పర్సెంట్ మాత్రం ఉన్నారు, నైంటీ పర్సెంట్ మాత్రం ఓకే అందరికి.
రాజకీయ విగ్రహాలు రెండు ఉన్నాయిగా.
రాజకీయం ఎందుకు ఆ తలకాయ పోయిన బొమ్మ కానరాట్లేదు పెడితే, దానికి కారణం
హ్మ్. హ్మ్. ఆ! ఏ విగ్రహం అది?
అది వైఎస్ఆర్ విగ్రహం.
ఆహా!
ఆ వైఎస్ఆర్ విగ్రహానికి ఆ తలకాయ పోయి ఆ చేయి పోయి దాదాపు రెండు సంవత్సరాలు అయింది. ఇన్ని రోజులు రాని రాజకీయ నాయకులు వీళ్ళందరూ ఇప్పుడు అడ్డొచ్చింది వాళ్ళకి.
ఇప్పుడు వైఎస్ఆర్ అభిమానులు వద్దంటుర్రా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని?
ఆ వైఎస్ఆర్ అభిమానులు ఎవరు లేరు మాకు.
అభిమానులు ఎవరు లేడని ఈడ.
ఆ!
పంజానికి వేసిన బొమ్మది.
హుహు.
మా కాడ ఎమ్మెల్యే మాత్రం ఎవరేరు, మేము లేకోకుండా అయ్యారు వాళ్ళు మా నియోజకవర్గానికి.
జగన్ పార్టీ ఏముందన్న, వాడు ఆంధ్ర వాడు
టీడీ అదంటావా ఎన్టీఆర్ బొమ్మ అంటారా? అభిమానం కోసం అందరు వేసుకున్నాం. ఆయన ఒక సినీ యాక్టరు, అందరు అందరు ఆయన ఒక దేవుళ్ళలాగా చూసుకుంటారు కాబట్టి మేము వేసుకున్నాం.
చిన్న
ఆయన ఏనా ఏ ఏ ఊరికి దేవుడు? తీసుకుపోయి ఆంధ్రాలో పెట్టుకోమనండి, మా దగ్గర లేదు, ఆంధ్రాలో ఉంది, ఆంధ్రాలో పెట్టుకోమనండి.
హ్మ్.
అదే మేము చూసింది ఫస్ట్ నుంచి అది చూడలే. పన్నెండున్నర అయింది అంటురుగా, మేము ఒకటిన్నరకి లేచినాం.
హుహు. హ్మ్.
తల దూర్చి తీపియటం పోలీసులు, అంతమంది పోలీసులు, ఒక్కడా ఇద్దరు నూట యాభై మంది పోలీసులు పెట్టి తీపిచ్చారంటే ఎంత దారుణంగా ఉంది. వస్తురండి రాత్రి ఒక ముగ్గురిని బట్టపోయిరు వాళ్ళు, రూరల్ స్టేషన్లు అంట. అది కొద్దిగా అయినాకే ఏమన్నా మాట్లాడితే
హ్మ్.
కానిస్టేబుల్ అసలు ఆరేడు స్టేషన్ల నుంచి వచ్చారంట.
నెమ్మని బిల్లు నెమ్మని బిల్లు చెప్పుద్ది ఎంత
హ్మ్.
అలా వచ్చారు. ఉన్న ఏడ నలుగురికి వాళ్ళనేమో అడ్డొచ్చిన వాళ్ళని పట్టకపోయారు.
ఎక్కిరి ఏమని కూడా
హ్మ్.
అది సంగతి.
జీప్ ఎక్కిరి అంటుందంట.
హుహు.
నిన్న పగులే ఎట్ట పడతట రాగి అని ఏది పడితే అది అంటుంది, సంస్కారం లేకుండా సీఏ మేడం.
యో హ్మ్.
ఆమె పేరు రత్తారెడ్డో ఏమో ఉన్నట్టుంది. రత్తారెడ్డి
వచ్చి రావటం వాళ్ళ ముగ్గురిని అసలు
హుహు.
వరే అన్నది.
ఒక్కడా ఇద్దరు ఆయన నూట యాభై మంది పోలీసులు.
ఆడోళ్ళేమో వచ్చే గీసే దీన్ని ఎక్కియండి అంటుంది.
హ్మ్.
అసలు అద్దు అదుపు లేదు వాళ్ళకి.
ఇగో ఒక క్రేన్ పైపు పగిలితే ఎమ్మటి ఇంకోటి బిల్లు.